నమస్కారం. ఇవాళ Journalist Diaryలో రెండు విషయాలు ప్రస్తావించదలుచుకున్నాను. నాకు తెలిసినటువంటి ఇద్దరు జర్నలిస్ట్, సీనియర్ జర్నలిస్ట్ మిత్రుల్ని, ఒక ఆయనేమో రాజమండ్రి ప్రెస్ క్లబ్ ప్రెసిడెంట్ అయినటువంటి సారథి, రెండో వ్యక్తి అదే తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి సీనియర్ జర్నలిస్ట్ రమేష్. ముందుగా రమేష్ని ఒక ప్రశ్న అడగదలుచుకున్నాను నేను. Mudragada Padmanabham అనేటువంటి వ్యక్తి రాజకీయ ప్రముఖులు, ఆయన వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవుతున్నారనేటువంటి ఒక వార్త వచ్చింది. ఇది నిజమా కాదా?
సార్, అది Mudragada Padmanabham గారిని మనకి వార్తలు చూసిన తర్వాత సంప్రదించడం జరిగింది సార్. నాతోటి ఏ పార్టీ వారు కూడా ఇలాగా చర్చించినట్టు ఇప్పుడు దాకా నా వరకు అయితే ఎవరో రాలేదు, నాతోటి ఎవరో చర్చించలేదు. ఇదన్నీ కూడా మీడియా వారు అలాగే వేస్తున్నారని చెప్పేసి ఆయన మనకి ఈవేళ చెప్పడం జరిగింది సార్. అలాగే మేము ఈ వార్త ఆయన్ని ఆయన దగ్గర ఒక పద్ధతి ఉంది సార్, కొంచెం ఏదన్నా ఉంటే కనుక అడిగి చెప్తాం సార్ ఆయనది. అలాగే ఆయన్ని అడగడం కూడా జరిగింది, మేము ఇలా మీడియాలో చెబుతాము అని కూడా చెప్పడం జరిగింది. వారు చెప్పండి సార్, క్లియర్గా చెప్పండి సార్, నేను ఇలా చెప్పానని కూడా చెప్పండి అని చెప్పి ఆయన మనకు చెప్పడం జరిగింది. వారితోటి వారు పూర్వం నుంచి కూడా అలాంటి మెయింటెనెన్స్ చేస్తున్నారు, ఇప్పటికీ అదే పద్ధతిలో ఉన్నారు సార్.
ఇక్కడ నేను అడిగేటువంటి సూటి ప్రశ్న ఏంటంటే, ఒకవేళ Mudragada Padmanabham జాయిన్ అయితే కనుక వైఎస్ఆర్సీపీలో పరిస్థితులు ఎలా ఉంటాయి? పవన్ కళ్యాణ్ మీద, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ పార్టీ జనసేన మీద పరిస్థితులు ప్రభావం ఎలా ఉంటుంది?
మీరు అన్నది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ సార్. ఇది వారు కానీ అటు ఇటు డివియేట్ అయితే కనుక వారి ప్రధాన లక్ష్యం ఓట్లు చీలకూడదు అనేది ఏదైతే ఉన్నదో పవన్ కళ్యాణ్ గారి ప్రధాన లక్ష్యం ఏదైతే ఎన్ని మెట్లు దిగైనా సరే వారు ఇతర పార్టీలు కలుపుకుంటూ వెళ్తున్నారో ఆ లక్ష్యం ఏదైతే ఉన్నదో అది నెరవేరడానికి ఈ Mudragada Padmanabham అనే అంశం ఏదైతే ఉన్నదో వీరిది కరెక్ట్ కంపల్సరీ ఓట్లు చీల్స్తుంది సార్. వారి లక్ష్యం అయితే నెరవేరదు సార్. దీని మీద ప్రధానంగా వీరు దృష్టి పెట్టాలని చెప్పేసి మనం సలహా కూడా ఇవ్వచ్చు సార్. ఇది నెరవేరినప్పుడు వీళ్ళ పొత్తులు ఎందుకు, వీళ్ళ ఎత్తులు ఎందుకు, వీళ్ళ వ్యూహాలు ఎందుకు అనేది కూడా మనం క్లియర్ కట్ గా మనం పవన్ కళ్యాణ్ గారిని మనం క్లియర్ చెప్పచ్చు సార్. పవన్ కళ్యాణ్ గారికి కాపు ఓట్లు అనేవి చీలిపోవడం వాస్తవం. ఆయన ఈవేళ వెళ్తున్న విధి విధానాల వల్ల అందరూ కన్ఫ్యూజన్ లో ఉన్నమాట వాస్తవం. అతనికి బ్యాక్గ్రౌండ్ ఉన్నది, బ్యాకింగ్ ఉన్నది, అంతా కూడా కాపు ఓట్లు అనేది వాస్తవం. అతను ఫ్యాన్స్ ఉన్నట్టు అతని ఫ్యాన్స్ కానీ ఇంకొకరు కానీ ఇతర కులాలు కానీ పర్సంటేజ్ తక్కువ, ఈ ప్లాట్ఫామ్ మీద ఉన్న ఓట్లు ఎక్కువ. అయితే అతని కులాన్ని అంటించకూడదు అన్న ఉద్దేశం మరి వారికి ఉందో తెలియదు, కానీ కులం అయితే మాత్రం అతను ఓన్ చేసుకోవడానికి ఉన్న ఓట్లు ఏవైతే ఉన్నాయో వారి అభిమానం అయితే మాత్రం కులానికి ఉన్న కులం చూపెడుతున్నది ఏదైతే మాత్రం ఆయన క్యాచ్ చేసుకోలేకపోవడం అనేది పద పంతొమ్మిదిలో క్లియర్ కట్ గా తెలిసింది సార్. ఆ ఆ Mudragada Padmanabham ఉద్యమంతో కదా సార్ పంతొమ్మిదిలో ఈ రిజల్ట్ చూడవలసి వచ్చింది. ఇరవై నాలుగులో కూడా వీళ్ళు ఏదో అనుకుంటున్నారు కానీ అది మాత్రం నెరవేరడం అంత సులువు కాదు సార్. ముద్రగడ లాంటి వాళ్ళు బయటకు వచ్చేసేసి వారికి వ్యతిరేకంగా చేస్తే.
మనకి వాళ్ళ జూమ్లో అందుబాటులో సారథి ఉన్నారు, రాజ Rajahmundry press club president, senior journalist, నాకు సహోద్యోగి. సారథి, ఒక్క మాట అడుగుతాను. వారాహి యాత్ర అంటే వారాహి వెహికల్లో, వారాహి వాహనంలో పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి బ్రహ్మాండమైనటువంటి టూర్లు చేశారు, రెండు సార్లు మూడు సార్లు, whatever it may be. ఆయన చేసినటువంటి యాత్ర ప్రభావం కాపు వర్గాల మీద ఎలా ఉంటుంది అని ఒక సీనియర్ జర్నలిస్ట్గా నువ్వు భావిస్తున్నావు?
రెండు అంశాలు ఇక్కడ రెండు అంశాలు ఏంటంటే, Mudragada Padmanabham గారు ఒక విలక్షణమైన రాజకీయ నాయకుడు. ఆయన రాష్ట్రంలో అటు కాపు సామాజిక వర్గాన్ని బలంగా ప్రభావితం చేయగలిగిన నేత. ఆయన చేసే ప్రతి ఉద్యమం కూడా, ఆయన చేసే ప్రతి పోరాటం కూడా కాపు సామాజిక వర్గానికి ఒక ఒక ప్రత్యేకమైన గుర్తింపుని రాష్ట్రంలో తీసుకొచ్చింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఒక పక్క వంగవీటి మోహన రంగా గారు ఏదైతే కాపులకి రాష్ట్రంలో ఒక పెద్ద గుర్తింపు తీసుకువచ్చారో, అదే స్థాయిలో ఈ రోజున మనం మాట్లాడుకో మాట్లాడుకోదలిస్తే Mudragada Padmanabham గారి తర్వాతే ఎవరు, ఆ విషయాన్ని మనందరం కూడా అంగీకరించారు. ఇక్కడ ఏమైతే ఈ కాపు ఓట్లని గుంపదుట్టగా ఒక పార్టీకి అనుకూలంగా మార్చారు అన్న విమర్శలు ఏదైతే మనం మోస్తున్నామో జనసేన పక్షాల. ఇంతకు ముందు చిరంజీవి గారు వచ్చినప్పుడు ఈ రకమైన పరిస్థితి లేదు. చిరంజీవి గారు అన్ని వర్గాలకి సమ ప్రాధాన్యం ఇచ్చుకుంటూ ముందుకు వెళ్ళిన పరిస్థితి. ఇక్కడ జనసేన అయితే కేవలం కాపులను వారికి ఒక తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా మార్చుకోవడానికి వచ్చిన ఒక పార్టీగా విమర్శలు ఎదుర్కొంటున్నారు. అదే పద్ధతిలో వాళ్ళు ముందుకు వెళ్తున్న పరిస్థితిని మనం చూస్తాం. ఈ క్రమంలోనే వారు మొదలుపెట్టిన పవన్ కళ్యాణ్ గారు మొదలుపెట్టిన వారాహి యాత్ర ఏదైతే ఉందో, ఆ వారాహి యాత్రని వారు తెలుగుదేశం పార్టీకి అనుకూలమైన యాత్ర కింద మార్చారు అన్న అభిప్రాయం బలంగా ప్రజల్లో ఉంది. అందులో Chandrababu Naidu గారు జైలు వెళ్ళిన సందర్భంలో నేను వారాహి యాత్రని పక్కన తాత్కాలికంగా పక్కన పెట్టుకోవడం జరిగింది. అసలు ప్రతిపక్ష పార్టీగా వారి స్టాండ్ ఏంటనేది వారికే తెలియని రీతిలో తెలుగుదేశం పార్టీకి అనుకూలమైన కార్యక్రమాలు రూపొందించడం ద్వారా బి పార్టీ కింద, తెలుగుదేశం పార్టీ బి పార్టీ కింద జనసేన పార్టీని నడుపుతున్నారన్న అభిప్రాయాన్ని ప్రజల్లో ఉండడానికి వాళ్ళ వాళ్ళ అభిప్రాయానికి రావడానికి ఆయన ఆయన అడుగులు అర్థమవుతా ఉన్నాయి. మరోవైపు నుంచి ఏంటంటే ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసుకున్న యాత్ర, వాళ్ళ లేకపోతే నారా లోకేష్ గారు చేస్తున్న యువగళం పాదయాత్రలు ఇవన్నీ పోల్చుకుని చూసుకుంటే ఈవేళ ఒకే స్టేజ్ మీదకి ఈ రెండు పార్టీల నాయకులు ఫస్ట్ టైం అందరూ కలిపి ఈవేళ వైజాగ్ లో ఒక పెద్ద ముగింపు యాత్రలో యువగళం ముగింపుకి వస్తా ఉన్నారు. ఈ క్రమంలో కాపు, కమ్మ అలాగే ఇతర వర్గాలకు సంబంధించిన ఓట్లు ఎంతవరకు వీళ్ళు రాబట్టుకోగలుగుతారు అనేది ఒక పెద్ద ప్రశ్నార్థకమైన విషయం. అంటే మామూలుగా మనం డిస్కస్ చేసుకునేటప్పుడు ఆ కాపు సామాజిక వర్గం అంతా కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా మారుతుంది అని మనం మాటలు మాట వరకు మనం మాట్లాడుకోవచ్చు. కానీ గ్రౌండ్ లో కాపు నిజమైన ఓటర్లు అందరూ కూడా ఏ విధంగా ఆలోచిస్తున్నారు అనేది కూడా ఇక్కడ మనకు ఉదయిస్తున్న ప్రశ్న. ఎందుకంటే Mudragada Padmanabham గారు అనేది ఉభయ గోదావరి జిల్లాల్లో ఖచ్చితంగా ఆ ప్రభావితం చేసే ఓట్లను ప్రభావితం చేసే ఖచ్చితమైన నాయకుడు. ఆయన ఏ తీసుకునే నిర్ణయం కూడా చాలా కీలకంగా ఉంటుంది. ఆయన ప్రస్తుతం ఒక వార్త అయితే హల్చల్ చేస్తా ఉంది, ఆయన వైసీపీ వైపు తరపు నుంచి బరిలోకి దిగుతారని. మనకు ఉన్న సమాచారం వరకు అయితే మాత్రము ఆయన నేరుగా ఎన్నికల్లో దిగుతారు అనేది చాలా అస్పష్టమైన సమాచారం అనేది మనకు అర్థమవుతుంది. కానీ Mudragada Padmanabham గారు ఏదైనా చేసినా తీసుకున్న నిర్ణయం చాలా సంచలనంగా ఉంటుంది. ఆ సంచలనం ఎంతవరకు ఉంటుందంటే అది ప్రభుత్వాలని, నాయకుల్ని ప్రభావితం చేసేంత, రాజకీయ పార్టీల్ని ప్రభావితం చేసేంత విధంగా ఉంటుంది. ప్రస్తుతం ఆయన ఎనిమిది సంవత్సరాలుగా చాలా లేఖలకు మాత్రమే పరిమితమయ్యారు. ఆయన ఉద్యమాలు కానీ అలాంటి వాళ్ళు దూరంగా ఉన్నారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో ఆయన ఎదుర్కొన్న ఇబ్బందులు కానీ లేకపోతే ఇతరత్ర కానీ. కానీ ఇప్పుడు కొత్తగా అంటే ఈ వార్తలకి కొద్దిగా ఊతం చేకూర్చేలాగా ఆయన ఈ మధ్య వారి అనుచరులు ఒక చిన్న సోషల్ మీడియాలో ప్రతి సంవత్సరం ఆయన జనవరి డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి జనవరి రెండో తేదీ వరకు నియోజకవర్గంలో కానీ జిల్లాలో కానీ ఎవరికి అందుబాటులో ఉండరు. కానీ తాజాగా వారి అనుచరులు ఇచ్చిన సూచన హింట్ అది ఏంటంటే ఈ జనవరి ఒకటో తేదీకి Mudragada Padmanabham గారు నియోజకవర్గంలో వారి ఇంట్లో ఉంటారు అని సోషల్ మీడియాలో వాళ్ళు ఒక చిన్న హింట్ ఇచ్చారు. అంటే ఏంటంటే ప్రత్యక్ష రాజకీయాల్లో మళ్ళీ Mudragada Padmanabham గారు కీలక పాత్ర పోషించబోతున్నారు అనడానికి చిన్న హింట్ అనమాట ఇది. అది ఎంతవరకు వారు వారే వస్తారా, వారి వారసులు రంగ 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 ప్రవేశం చేస్తారా అనేది మనం ఒకసారి వేచి చూడాల్సింది. అదేవిధంగా పిఠాపురం నియోజకవర్గం కానీ కాకినాడ ఎంపీ కానీ ఈ రెండింటిలోంచి కూడా Mudragada Padmanabham గారిని పోటీ చేయించడానికి దించాలని చెప్పేసి వైసీపీ అధినాయకత్వం ఆలోచిస్తున్నది, వారిని కోరుతున్నది అన్నట్టుగా ఉంది. గతంలో మిథున్ రెడ్డి గారితో ఆయన రెండు మూడు సార్లు దఫాలు సంప్రదింపులు జరిపినట్లుగా కూడా ఆ వార్తలు వచ్చాయి. అయితే ఇందులో ఎంతవరకు వాస్తవం అనేది పూర్తిగా బయటికి వెల్లడి కాకపోయినా కానీ ఈ వార్తలు మాత్రం బయట ఎక్కువ హల్చల్ చేస్తా ఉన్నాయి. అని Mudragada Padmanabham గారు తీసుకునే ఏ నిర్ణయం అయినప్పటికీ కూడా ఖచ్చితంగా తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఉన్న కాపు సామాజిక వర్గాలకు సంబంధించి ఖచ్చితంగా అది ప్రభావం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు చేపట్టే ఈ ఈ ఈ జిల్లాల్లో ఆయన తీసుకునే స్టెప్ మీద కూడా ఖచ్చితంగా ప్రభావం మాత్రం ఉంటుందనేది మాత్రం కొంచెం సుస్పష్టం సార్.
ముద్రగడ ప్రభావం సంగతి పక్కన పెడితే అసలు మొత్తం యాత్ర ప్రభావం క్లుప్తంగా క్లిష్టంగా ఒక్క రెండు ముక్కల్లో చెప్పగలవా?
ఏదైతే వారాహి యాత్ర చేపట్టిన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఇప్పటికీ ఆ ప్రాంతాల్లో నిజంగా రాజకీయ కార్యాచరణ గనక వారాహి వారి యాత్ర ద్వారా వాళ్ళు ఆలోచించి ఉండుంటే ఖచ్చితంగా అక్కడ జనసేన చాలా ఎక్కువ ఫలితాలకి సిద్ధమై ఉన్నారు. కానీ ఇప్పటి వరకు ఆ పరిస్థితులు రెండు విడతలు జరిగిన వారాహి యాత్రలో కూడా.
Journalist Diary ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు Journalist Diary updates notifications కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.